నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి నేతృత్వంలో ప్రభుత్వం గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ లాంటి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో మరి ఈ మధ్యకాలంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో భారీ ఎత్తున ముందుకు దూసుకెళ్తున్న నేపథ్యం ఉన్నమాట మనకి తెలుసు. అయితే ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఒక్కసారి మనం గమనించినట్టయితే సమస్యల సుడిగుండంలో చుట్టుముట్టి పడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్న విషయం కూడా మనం గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తున్నాం. ఇది ఒక పార్ట్ అయితే జగన్ రెడ్డి గారు మరి బెంగళూరు నుంచి వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు, అప్పుడప్పుడు తాడేపల్లి ప్యాలెస్ రావటం, ప్రెస్ మీట్ పెట్టడం, అవి కూడా అభాస్ పాలవటం, విమర్శలకు లోనవటం జరుగుతున్న సందర్భం చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం మాట్లాడుకునే అంశం పట్టు కోల్పోతున్న జగన్, నేతల అత్యుత్సాహమే కారణం. ఈ టాపిక్ మీద ఎందుకు జగన్ రెడ్డి గారు పట్టు కోల్పోతున్నారు పార్టీ మీద, పార్టీ ఇంకా ఎందుకు డౌన్ఫాల్ అవుతా ఉంది అన్న విషయాలు పాయింట్ బై పాయింట్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంశాలు మీకు తెలుసుకునే అవకాశం ఉంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పట్టు కోల్పోతున్నారు జగన్ అని అన్నప్పుడు హ్యావింగ్ సెడ్ this, ఎందుకు అంటే ఆ పార్టీ నేతలు కొంత అత్యుత్సాహం ప్రదర్శించటం ఒక పార్ట్ అయితే, సోషల్ మీడియాని సద్వినియోగం చేసుకుండా చేసుకోకుండా దుర్వినియోగం చేసుకోవటం ఒక కారణంగా ప్రధానంగా చెప్పవలసి వస్తే ఈ రెండు పాయింట్స్. ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఈ మధ్య కాలంలో మరి ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం తయారవుతుంది, ఆ మద్యం తయారవుతున్న దానికి వెనకుండి నడిపిస్తుంది తెలుగుదేశం లేదా కూటమి ప్రభుత్వం, వాళ్ళ ఆధ్వర్యంలో నడిపిస్తున్నారు అని చెప్పి ఒక బ్లేమ్ చేయటం కోసం జోగి రమేష్ మాజీ మంత్రివర్యులు ఆయన ఒక స్కెచ్, ఒక స్కీమ్ ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత ములకల చెరువులో ఒక కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యాన్ని వాళ్ళ చిన్ననాటి స్నేహితులు జనార్దన్ రావు అండ్ టీం ద్వారా స్థాపించారు. సో ఆయన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇది కొద్ది రోజుల తర్వాత బయటికి తీసుకొచ్చి కూటమి నేతృత్వంలో కల్తీ మద్యం తయారవుతుంది, ఏం చేస్తున్నారు అని బ్లేమ్ చేయడానికి, తద్వారా లిక్కర్ స్కామ్, భారీ లిక్కర్ స్కామ్ ఏది ఉందో అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో అది డైల్యూట్ చేయటం కోసం ఈ కల్తీ మద్యం వ్యవహారం వెలుగులోకి తీసుకొచ్చడానికి ఒక స్కెచ్ చేశారు. ఇక్కడ అత్యుత్సాహం, సోషల్ మీడియా దుర్వినియోగం అని ఎందుకన్నానంటే ఈ జోగి రమేష్ ఏం చేశారంటే, తొందరపడి ముందే కూసింది ఒక కోయిల అన్నట్టుగా ఇబ్రహీంపట్నంలో కూడా ఈ కల్తీ మద్యం డంప్ ఒకటి రెడీ పెట్టించేసి వాళ్ళ ఫ్రెండ్ జనార్దన్ రావు ద్వారా, అంటే ఆ రోజు హుటాహుటీనా ఎవ్వరూ వెళ్లకుండానే సాక్షి మీడియా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియాను వెంటేసుకొని ఇబ్రహీంపట్నంలో ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి కల్తీ మద్యం డంపు దగ్గరికి వెళ్ళేసి భారీ ఎత్తున అందరికంటే ముందు, అందట్లో ముందు, అన్నిటికంటే నేనే ముందు అన్నట్టుగా ఇదే ఉంది పట్టేసుకున్నాను కల్తీ మద్యం వ్యవహారం, ఇదంతా కూటమి ప్రభుత్వం నేతృత్వంలో జరుగుతుందని పెద్దగా ఓవర్గా ఓవర్గా పబ్లిసిటీ చేశాడు. కూటమిని బ్లేమ్ చేయాలన్న ఒక ఒక సంకల్పంతో. అది బెడిసి కొట్టి రివర్స్ ప్లాన్ అయిపోయి మరి అది ఈయన మీదకు చుట్టుకొని అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకున్న పరిస్థితి ఏర్పడింది. మొదలు జోగి రమేష్ అత్యుత్సాహం ప్రదర్శించి ఆ జనార్దన్ రావు ఈ కేసులో అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తి నాకు అస్సలు ఎవరో తెలవనే తెలవదు అన్నాడు. తర్వాత నాకు ఆయనకి పరిచయమే లేదన్నాడు. ఆ మాట అన్న తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఫోను సంభాషణలు, వాట్సాప్ చాట్స్, వీళ్ళిద్దరూ కలిసి ఒక ఫంక్షన్లో అటెండ్ అయిన ఫొటోసు, గూగుల్ టేక్అవుట్స్, రకరకాల టెక్నికల్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ వీళ్ళిద్దరికి బంధాన్ని ఎస్టాబ్లిష్ అయిన తర్వాత తప్పనిసరి పరిస్థితులు, అవును మా చిన్నప్పటి నుంచి తెలుసు, తాత ముత్తాతల నుంచి తెలుసు అంటే తెలుసు అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. సో ఈ జోగి రమేష్ కల్తీ మద్యం వ్యవహారం హ్యాండిల్ చేసిన విధానంలో అత్యుత్సాహం ప్రదర్శించి కొద్దిగా ఓవర్గా బిహేవ్ చేసి సోషల్ మీడియా నేతృత్వంలో బ్లేమ్ చేద్దాం అనుకుంటే ఆయన బ్లేమ్ అయ్యాడు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బ్లేమ్ అయింది. ఈయన అంత అత్యుత్సాహం ప్రదర్శించకుండా ఉండి ఉంటే కల్తీ మద్యం వ్యవహారం వాళ్ళకి అంత గట్టిగా చుట్టుకునేది కాదేమో అనేది ఒక పాయింట్. మనం ఇక రెండో పాయింట్ వ్యవహారంకి వద్దాం. అతి పవిత్రంగా భావించే తిరుమలలో పరకామణి వ్యవహారం వెలుగులోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. పరకామణిలో అక్యూజ్డ్గా ఉన్నటువంటి రవికుమార్ అనే ఒక వ్యక్తి ద్వారా మరి ఆ లెక్కింపు సందర్భంలో అండర్ గార్మెంట్స్లో భారీ ఎత్తున దొంగతనం చేశాడు. ఇది గతంలో చాలా సంవత్సరాల నుంచి అతను చేసుకుంటూ వెళ్తున్నాడు. సరే, అల్టిమేట్గా విజిలెన్స్ ఆఫీసర్ దాన్ని ఐడెంటిఫై చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెంటనే లోక్ అదాలత్లో చెట్టు కింద రాజీనామా చేసినట్టుగా రాజీనామా చేసుకున్నారు. యాక్చువల్గా రాజీనామా చేసే పవర్ కానీ అధికారం కానీ ఈ విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్కి లేదు. అయినప్పటికీ కొంతమంది పెద్దల ఒత్తిడితో చేయవలసి వచ్చింది అని ఆయన లిఖితపూర్వకంగా ఇచ్చాడు. సో ఆ పెద్దలు ఎవరో తేల్చాలి అన్న సందర్భంలో ఈ నెల ఆరో తారీఖు నవంబర్ ఆయన మొదటి విచారణకు అటెండ్ అయ్యి రెండో విచారణకి టూ డేస్ బ్యాక్ అటెండ్ అవుతుంటే ట్రైన్లో హత్య గావించబడ్డారు. ఒక సెన్సేషన్, హత్యగా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణ చేశారు. గుంతకల్లో ఎక్కినటువంటి విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ తిరుపతికి రెండో విచారణకి అటెండ్ అయ్యే సందర్భం అది. అంటే ఈ విచారణకి ఆయన అటెండ్ అయితే అంటే ఎవరు ఆయన్ని ఇబ్బంది పెట్టి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేశారు అన్న పేరు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ పేరు బయటికి ఎవరిదైతే వస్తుందో వాళ్లే ఇది వెనక హత్య చేయించారనేది జనరల్గా మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. ఈ నేపథ్యం ఇలా ఉన్నప్పుడు ఈ ఫస్ట్ ఈ పరకామణిలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ఐడెంటిఫై చేసినప్పుడు అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అధ్యక్షులుగా వైవి సుబ్బారెడ్డి ఉండే.
తర్వాత వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో సెప్టెంబర్లో చైర్మన్గా వచ్చినప్పుడు లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేశారు. అంటే వీళ్ళిద్దరూ చైర్మన్గా ఉన్న సందర్భంలో ఈ settlement Satish Kumar vigilance officer ద్వారా చేపించారు. అది ఆయన చెప్పిన వాన్మూలం. ఈ నేపథ్యంలో గుంతకల్ నుంచి ట్రైన్లో బయలుదేరుతున్న ఈయన్ని బలమైన గాయాలతో తల మీద ట్రైన్ రైల్వే ట్రాక్కి ఒక పది మీటర్ల దూరంలో డెడ్ బాడీ దొరికింది. దాన్ని విచారణ చేస్తూ పోలీసు వాళ్ళు డిక్లేర్ చేయడానికి ముందే అత్యుత్సాహంతో ఓవర్ యాంగ్జైటీ న్యూరోసిస్ సిండ్రోమ్తో తొందరపడి మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి అసలు హత్య జరిగింది మార్నింగ్ ఐడెంటిఫై చేశారు. తొమ్మిది పది గంటల ప్రాంతంలో పోలీసు బృందాలు అక్కడికి చేరుకొని ప్రాథమికంగా విచారణ చేస్తూ ఉంటే ఈయన మార్నింగ్ మార్నింగ్ తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టేసి సతీష్ కుమార్ విజిలెన్స్ ఆఫీసర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే పోలీసులు విచారణలో వేధిస్తున్నారు, అందుకని ఆయన ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసేసుకున్నాడు అని డిక్లేర్ చేశాడు. ఎందుకు డిక్లేర్ చేశాడు? ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు ఈయన దగ్గర చేసుకుంటున్నట్టు ఈయన దగ్గర డాక్యుమెంటరీ ఎవిడెన్స్, వీడియోస్, సంభాషణలు ఈయన దగ్గర ఎవిడెన్స్ ఉందా? Number one. Number two, ఆయన ఆత్మహత్య చేసుకుంటాను ఇట్లా బెదిరిస్తున్నారు అని ఈయనతో చెప్పాడా? ఏమీ లేకుండా, ఆధారాలు లేకుండా ఈయన తొందరపడి ఆయన ఆయనది సతీష్ కుమార్ విజిలెన్స్ ఆఫీసర్ది ఆత్మహత్య అని ఈయన ఎలా డిక్లేర్ చేశారో దీని ఒక్క పాయింట్, లాజిక్ పాయింట్. సో ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఈ సదరు భూమన కరుణాకర్ రెడ్డిని ఫస్ట్ పిలిచి ఆయన్ని విచారణ చేయాలా. నీకు అయ్యా ఎట్లా వచ్చింది ఆత్మహత్యను, నువ్వు ఎట్లా డిక్లేర్ చేసావు, సాక్ష్యాధారాలు తీసుకొని రాని విచారణ చేస్తే దీని వెనక ఎవరున్నారు, హత్య చేపించిన వ్యక్తులు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ సంఘటన ద్వారా వాళ్ళు అత్యుత్సాహంతో అనవసరంగా ముందుగానే ఎక్కువ యాక్షన్ చేసేసి ఇరుక్కుపోయిన సందర్భం చూసాం. మరి ఇంకొక విషయం మనం గమనించినట్టయితే థర్డ్ పాయింట్, వైఎస్ వివేక హత్య కేసులో కూడా ఇదే విధంగా కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి కేసుని మళ్ళీ సునీతమ్మ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకోవటం, దాన్ని మళ్ళీ దర్యాప్తు చేయమని ఆదేశించటం, తదనుగుణంగా ట్రయల్ కోర్టులో సునీతమ్మ పిటిషన్ వేయటం, అక్యూజ్డ్ టూగా ఉన్న సునీల్ యాదవ్ సునీతమ్మకి సపోర్ట్గా పాయింట్స్ కరెక్టే, పెద్దలు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారని ఆయన కూడా సపోర్టింగ్గా పిటిషన్ వేయటం, అది మళ్ళీ మళ్ళీ దర్యాప్తుకి ఆదేశాలు ఇవ్వటం, ఈ సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో గతంలో వైఎస్ వివేక కేసులో అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సునీత మీద, వాళ్ళ హస్బెండ్ మీద, ఎంక్వైరీ ఆఫీసర్ రామ్ సింగ్ మీద కూడా ఉల్టా కేసు పెట్టారు. అది ఉల్టా అని కన్ఫర్మ్ అయిన తర్వాత దాని మీద విచారణ చేయాలి. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ వీళ్ళ అత్యుత్సాహం వల్ల ఎవరైతే తప్పుడు కేసు బనాయించారో ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఏఎస్పీ, ఎస్పీ స్థాయిలో రాజశేఖర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి అనే వ్యక్తుల మీద రిటైర్ అయినా కూడా ఇప్పుడు కేసు పెట్టారు. సో ఇది వీళ్ళు అత్యుత్సాహంగా మాట్లాడుతున్న మాటలు కూటమి ప్రభుత్వం వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అసలు విషయాలు వెలుగులోకి తీసే ప్రయత్నం చేస్తూ ఉంటే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించడం వల్ల పార్టీకి ఇబ్బంది అవుతుంది, ఇండివిజువల్గా కూడా ఇబ్బంది అవుతుంది. అదే మాదిరిగా నాలుగో పాయింట్ మనం ఒకసారి చూసినట్టయితే ఈ మధ్యకాలంలో కర్నూలు దగ్గర జరిగినటువంటి ఒక బస్సు దుర్ఘటన, విషాదకరమైన దుర్ఘటన. ఈ దుర్ఘటనలో ఎన్డీఏ ప్రభుత్వం వారు హుటాహుటీన ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలా, తర్వాత దాని విచారణ, ఇన్వెస్టిగేషను ఇవన్నీ ప్రొఫెషనల్ వేలో జరుపుతూ ఉంటే తొందరపడి వీళ్ళంతా కూడా బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసి ఆ బస్సు ఘటనని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునే విధంగా ఆ బస్సుకి అది లేదు ఇది లేదు, ప్రభుత్వ ఫెయిల్యూరు, ఆ బస్సు ఓనరు, ఈ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, సామాజిక వర్గాలు, రకరకాల బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసి అనవసరంగా అత్యుత్సాహం ప్రదర్శించి ఆ కర్నూలు బస్సు గ సంఘటనలో కూడా, దుర్ఘటనలో కూడా వీళ్ళు అభాసు పాలైన సంఘటనలు మనం చూసాం. ఇంకొక పాయింట్, నా ఫిఫ్త్ పాయింట్, ఈ మధ్యకాలంలో కోనసీమలో బాలిక వ్యవహారంలో కూడా ఆ అత్యుత్సాహం ప్రదర్శించి సోషల్ మీడియాలో కామెంట్ చేసి తదనంతరం ఆ నిందితుడు ఆత్మహత్య చేసుకునే విధంగా జరిగిన సంఘటనలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల అత్యుత్సాహం ఉంది. దానివల్ల పార్టీకి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి డ్యామేజ్ జరిగిన విషయం కూడా మనం చూసాం. నా సిక్స్త్ పాయింట్, వైజాగ్లో ప్రపంచం అంతా చర్చించుకుంటున్నటువంటి Google data center A I hub వస్తే దాన్ని అంతా తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంటే గతంలో IT మంత్రిగా పనిచేసిన అమర్నాథ్ లాంటి వాళ్ళు కూడా డేటా సెంటర్ వల్ల అస్సలు ఉపయోగం లేదు, పొల్యూషను, నీళ్లు మొత్తం కావాలి డేటా సెంటర్కి, వైజాగ్లో నీళ్లు ఉండవు తాగడానికి, అరే కరెంటు మొత్తం డేటా సెంటర్కి వెళ్ళిపోద్ది, వైజాగ్ అంధకారం అయిపోద్ది, దీంట్లో ఉద్యోగాలు రావు, వాచ్మెన్ ఉద్యోగాలు ఏమి రావు, ఉపయోగం లేదు, అది ఇది ఇది అని రకరకాల బ్లేమ్ చేశారు. సరే చేశారు, ఆ స్టాండ్ మీద ఉన్నారా, అత్యుత్సాహం ప్రదర్శించారు. వెంటనే కొద్ది రోజులు గ్యాప్ తర్వాత యథావిధిగా హుటాహుటిన బెంగళూరు నుంచి తాడేపల్లి ప్యాలెస్ చేసుకు చేరుకున్నటువంటి జగన్ రెడ్డి గారు పెద్ద యూటర్న్ తీసుకున్నాడు. లేదు లేదు, డేటా సెంటర్ మంచిది, ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది, కాకపోతే క్రెడిట్ నాకు ఇస్తే చాలన్నాడు. అప్పుడు విలేకరులు, అదేంటి సార్ మీ వాళ్ళు నిన్నటిదాకా ఇట్లా అన్నారు కదా అంటే, ఎవరన్నారో వాళ్ళని అడగండి అన్నాడు. అయిపా అయిపా ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శించడం, ఎందుకు ఈ రివర్స్ యూటర్న్ తీసుకోవటం, ఎందుకు ఈ బ్లేమ్ గేమ్, వాళ్ళల్లో వాళ్ళు బ్లేమ్ అవుతూ పార్టీని దిగజార్చే విధంగా ఉన్న సంఘటన ఇది. అదేవిధంగా అమరావతి మీద సెవెంత్ పాయింట్, అమరావతి మీద సింగిల్ స్టాండ్ మూడు రాజధానులు అని గతంలో అన్నారు. ఈ మధ్యకాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి అట్లా కాదు, అమరావతి రాజధాని ఉంటే నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టవచ్చు, ఇదంతా అక్కర్లేదు, మాది అమరావతి ఓకే, అమరావతి నుంచే పరిపాలిస్తాం నెక్స్ట్ మేము వచ్చినా కూడా. ఎందుకు ఈ విధంగా అత్యుత్సాహం? తర్వాత జగన్ రెడ్డి గారు మళ్ళీ దాన్ని సమర్థిస్తూ ఏం మాట్లాడలా. మళ్ళీ అంటే కన్ఫ్యూజన్ స్టేజ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అత్యుత్సాహంతో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో నా next eighth point, Y V Subbareddy విషయం మనం చూసాం. కల్తీ నెయ్యి వ్యవహారంలో ఆయన అసిస్టెంట్గా ఉన్నటువంటి అప్పన్న అనే అతన్ని పట్టుకున్నారు. ఆయన్ని విచారణ చేసిన తర్వాత క్రిస్టల్ క్లియర్గా సపోర్టింగ్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ ఎస్టాబ్లిష్ అయింది, సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్. అప్పన్న అనే అతను భారీ అక్రమార్జనకి పాల్పడ్డాడు కమిషన్స్ రూపంలో కల్తీ నెయ్యి వ్యవహారంలో. అది అసలు నెయ్యే కాదు, పామాయిలు. పామాయిలు కూడా దేంతో, పాలతో వేరే దేంతో చేయాల, ఆర్టిఫిషియల్ కెమికల్స్తో పామాయిల్ తయారు చేసి దాన్ని నెయ్యిగా పెట్టి నెయ్యి లెక్కన లడ్డుకి వాడారు అనేది ఇప్పటిదాకా ప్రూవ్ అయింది. అందులో కమిషన్ తీసుకొని పిఏ వైవి సుబ్బారెడ్డి పిఏ అక్రమంగా భారీ ఆస్తులు సంపాదించాడు అనేది వెలుగులోకి వచ్చింది. సో ఈ కేసులో మొదల నుంచి కేసును ముందుకు జరగకుండా చూస్తున్నటువంటి మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు వైవి సుబ్బారెడ్డి మొదల నుంచి అప్పన్నకు ఒకసారి పిఏ నోటీసులు ఇస్తే ఈ సిట్టు వాళ్ళు ఇవ్వలేదు, వేరే పోలీసు ఆఫీసర్ ఇచ్చారు, ఇది చెల్లదని మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. రకరకాల అంశాల్లో కోర్టుకు వెళ్ళారు. మళ్ళీ మొదట్లో లేదు లేదు స్టేట్ ఏర్పాటు చేసిన సిట్టు విచారణ చేయటానికి లేదు, సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐ నేతృత్వంలో సుప్రీంకోర్టుకి వెళ్ళాడైనా వైవి సుబ్బారెడ్డి ఏమని అంటే సిబిఐ నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసి విచారణ చేయాలా, అప్పుడు అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి అని ఈయన పిటిషన్ వేశాడు. ఈయన అనుకున్న విధంగా సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐ నేతృత్వంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాన్స్టిట్యూట్ చేశారు కల్తీ నెయ్యి వ్యవహారంలో. మళ్ళీ అదే ఈయన అత్యుత్సాహం ప్రదర్శిస్తే, అదే బెడిసి కొడితే, అదే సిబిఐ ఏర్పాటు చేసిన సిట్టు ఇప్పుడు ఈయన విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చారు. సరే, ఫస్ట్ టైం కాదు అన్నాడు, తర్వాత మళ్ళీ వేరే హెల్త్ ప్రాబ్లం అన్నాడు, ఇప్పుడు ఈ నెల నవంబర్ ఇరవై లేదా ఇరవై ఒకటి అటెండ్ అవుతా అన్నాడు. మళ్ళీ లేటెస్ట్గా నాకు హెల్త్ బాగాలేదు, హైదరాబాద్ ఇంటికి వచ్చి విచారణ చేయండి అన్నాడు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కూడా వైవి సుబ్బారెడ్డి లాంటి సీనియర్ నాయకులు కూడా అత్యుత్సాహం ప్రదర్శించి, అంటే ఏం జరుగుతుందో తెలియకుండా కన్ఫ్యూజన్గా ఆయనకి ఆయన వాళ్ళకి వాళ్ళు లీడర్స్ ఇరుక్కోవటమే కాకుండా పార్టీని కూడా ఇరికించే ప్రయత్నంలో ఈ సంఘటనలన్నీ చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. అల్టిమేట్గా పార్టీ ఒక డెసిషన్ తీసుకొని, ఒక స్టాండ్ తీసుకొని, క్లియర్ డైరెక్షన్స్, ఒక విజన్ ప్రకారం ముందుకు వెళ్ళకపోతే ఏ పార్టీ, ఆ పార్టీలో ఉన్న ఏ నాయకుడు పడితే ఆ నాయకుడు ఏదో ఒక స్టాండ్ తీసుకొని తొందరపడి అత్యుత్సాహం ప్రదర్శించి సోషల్ మీడియా ద్వారా ముందుకు వచ్చినప్పుడు పార్టీకే కాదు, వ్యక్తులకే కాదు, టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగే విధంగా ఈ సంఘటనలు అన్నీ ఉన్నాయి. దీని మీద మరి జగన్ రెడ్డి గారు ఆ పార్టీ అధినాయకత్వం దృష్టి పెట్టకపోతే మరి రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు కంటిన్యూ అయితే ప్రజల్లో ఆదరణ తగ్గిపోవటమే కాకుండా పార్టీకి భారీగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ రూపంలో మీకు వెంటనే వీడియో రీచ్ అయ్యే అవకాశం, సదుపాయం, అదృష్టం ఉంటుంది అనేది గమనించండి. Thank you so much for watching.